ముందుగా పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పిలిచినందుకే పిలిచిన వెంటనే వచ్చినందుకు, టైం తక్కువ ఉన్నా కూడా వెంటనే వచ్చినందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా నా తోటి ఈ కమిటీకి అంతా కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో ముందుగా మీ అందరి సపోర్ట్ వల్లే మేము ఈరోజు రెస్కో చైర్మన్గా అయినా లేకుంటే పాలకవర్గం అయినా మేము ఉన్నామంటే మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లే ఈరోజు మాకు ఈ అవకాశం వచ్చిందని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. దీనికి గాను ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయాల్సి ఉంది. బట్ కొన్ని అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల అదన్నీ క్లియర్ అయిన తర్వాత ముందు తర్వాత అని చెప్పి ఒక ఒక పీరియడ్ తీసుకొని తర్వాత మీకు అందరికీ ఒక క్లారిఫికేషన్ ఇద్దాం, ప్రెస్ మీట్ పెట్టి ఒక క్లారిఫికేషన్ ఇద్దామనే ఆలోచనతో ప్రెస్ మీట్ లేట్ చేశాము. కానీ ఈరోజు అనుకోకుండా ఒక సందర్భం వల్ల మిమ్మల్ని అందరినీ పిలిచి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయాల్సిన అవసరం వచ్చింది. ఈ సందర్భంగా నేను మీ ద్వారా ప్రజలకు అందరికీ తెలియజేసుకున్న విషయం ఏమంటే, రెస్కోలో ఇది ఒక సహకార సంస్థ. దీనికి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారమే ఉద్యోగాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. లాస్ట్ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏ విధమైన కండిషన్స్ పాటించకుండా గవర్నమెంట్ ఇంకా కాదు, అది కూడా ఒక కోఆపరేటివ్ ఆఫీసరే ఎంక్వైరీ చేసింది. సో మనం మనం చేయగలిగింది ఏమంటే మనం రికమెండ్ చేయొచ్చు, రికమెండ్ మాత్రమే మనం చేస్తాం.
ఆమె జస్ట్ రెఫర్ చేసింది అంతే. జస్ట్ రెఫర్ చేసింది, రెఫరెన్స్.
మిగిలినంతా కూడా కోఆపరేటివ్ సొసైటీ ఏదైతే ఇది ఏదైతే ఉందో అది ఉంది.
ఇప్పుడు
ఆ ఉద్యోగస్తులు ఎవరు అనేది.
ఉద్యోగాలు తీయించేవాళ్ళ.
ఉమ్.
ఉద్యోగాలు తీసిచ్చేవాళ్ళ లేదు, దాని గురించి మీకు ఒక మెసేజ్ అయితే వినిపిస్తాను.
మీరు పోలీస్ స్టేషన్ ఏమైనా ఫిర్యాదు చేశారు ఇంతవరకు ఏమన్నా?
వచ్చింది మధ్యాహ్నం ఓ వ్యక్తి ద్వారా, ఎవరో ఒక అజ్ఞాత వ్యక్తి ద్వారా నాకు ఒక మెసేజ్ వచ్చింది. ఏంటంటే వీళ్ళెవరో వాడిని ప్రలోభ పెడితే వానికి ఎవరో వ్యక్తి చెప్పారంట. ఆ వ్యక్తి డైరెక్ట్గా ఈ బ్రోకర్ ద్వారా పోయేదానికంటే ఆ వ్యక్తి మంచి వ్యక్తి, మనం ఫోన్ చేస్తే మనమే నేరుగా పోతే తగ్గించి ఇచ్చిన తీసుకునేస్తాడని చెప్పిండారు. సో దాని ద్వారా వాడు బ్రోకర్ని వదిలేసి స్ట్రైట్గా మన మన దగ్గరికి వచ్చి ఫోన్ చేసి, అన్న అవునన్నా ఇది నిజమంట అని అడిగితే మీరు ఎవరు ఏమి అంటే నాకు బైరెడ్డిపల్లి అన్న అన్నాడు. డైరెక్ట్ ఎక్కడున్నా అంటే బస్ స్టాండ్ దగ్గర ఉంటే డైరెక్ట్గా రెస్కో ఆఫీస్ దగ్గరికి రా అని, నేను శాంతిపురంలో ఉంటే అర్జెంటుగా రెస్కో ఆఫీస్ దగ్గరికి వచ్చి వాడిని కూర్చోబెట్టుకొని వాడిని ఆరా తీస్తే వాని దగ్గర ఇంకా డేటా వచ్చింది. సో ఇది కూడా మీకు వినిపిస్తా ఏం జరిగింది అనేది కూడా, అంటే ఆ వచ్చిన వ్యక్తి దగ్గర ఇంకా
అప్పుడే కూడా కుదరలేదని చెప్తే ఆయనకి ఎవరికి తేజస్కి ఇప్పుడు అడ్జస్ట్ అయింది. ఇప్పుడు టూ ల్యాక్స్ దాకా అడ్జస్ట్ అయింది. ఒక రెండు లక్షలు అడ్జస్ట్ అయిందమ్మా, అది కడదామనేసి మిమ్మల్ని మీట్ అవుదామనేసి.
నా- నాకు డబ్బులు ఇస్తామన్న వాళ్ళు కూడా కుప్పంలోనే, ఆ కుప్పంలోనే రిజిస్టర్ ఆఫీస్ దగ్గరే ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు రెండు లక్షలు ఇచ్చినారు నాకు తెలిసిన వాళ్ళే. ఆ, తనకు తెలిసిన వాళ్ళు ఈడ ఉన్నారు రిలేషన్ వాళ్ళు, వాళ్ళ దగ్గర తీసుకొని కడదామనేసి మార్నింగ్ వస్తే ఒకరు లేదన్నారు, ఇంకొకరు అయితే అడ్జస్ట్ చేసి ఇచ్చినారు. ప్రస్తుతానికి మూడు లక్షలు అడ్జస్ట్ కాలేదు, రెండు లక్షలు అడ్జస్ట్ అయింది. అది కడదామనేసి మిమ్మల్ని పెట్టనేసి లేదు, ఆయనే తేజస్ని కలుద్దామని ఫోన్ చేస్తే ఆయన ఇంకా వస్తాను వస్తాను అని రాలేదు. ఆయన ఒకసారి కలిసి లేదు లేదు డబ్బులు తీసుకోలేదు. అందుకోసం ఇప్పుడు ఆయన కలిసి మనం ఇస్తే కొంచెం నమ్మకం ఉంటుంది అనేసి ఈడ కుప్పమన్నారు కదా.
తీసుకో
ఫోన్ చేద్దాం ఫస్ట్.
తీసుకో తీసుకో.
మనం జాయిన్ అయ్యేదే గవర్నమెంట్.
మంది ఉన్నారు హస్తం అనేసి సమాచారం.
ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. దాని దాని ఇప్పుడు ఈ ఈ కార్యక్రమం తర్వాత డిఎస్పి గారికి కంప్లైంట్ కూడా ఇవ్వబోతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఒక వ్యక్తి అని కాకుండా మాకు వచ్చిన దీని ప్రకారం ఇద్దరు ముగ్గురు ప్రమేయం చేసి ఒక టీమ్గా ఫామ్ అయి చేసినారు. అదే కాకుండా ఓన్లీ రెస్కోనే కాకుండా ఇప్పుడు నర్సింగ్ది కూడా పడింది జాబ్స్. సో నర్సింగ్లో మెరిట్ ప్రకారంగా ఉద్యోగాలు వస్తాయి. మేము నర్సింగ్ ఉద్యోగాలు తీసిస్తామని చెప్పి కూడా డబ్బులు తీసుకున్నట్లు మాకు ఒకటి రెండు సందర్భాల్లో మెసేజ్ వచ్చింది. కాబట్టి దీని వల్ల డిఎస్పీ గారికి మేము కంప్లైంట్ చేయబోతున్నాం. మా రెస్కోకి సంబంధించిన ఉద్యోగులు ఎవరైనా పాత్ర ఉంటే కూడా ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం. యాక్చువల్లీ సస్పెన్షన్ కాకుండా అట్లాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే టెర్మినేషన్కి మేము ప్రపోజల్ పెడతామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
కోసం జరిగిందా, పాత వాళ్ళ కోసం జరిగిందా ఈ విషయం?
అన్నా,
పాత వాళ్ళకే జరిగిందా, కొత్త వాళ్ళకే జరిగింది? ఇప్పుడు జరిగింది మీరు చెప్పేదంతా రీసెంట్గా
ఇప్పుడు రీసెంట్గా జరిగింది రీసెంట్గా జరిగింది కాబట్టి మేము దానికి మామూలుగా ఎవరో మాట్లాడుకుంటే పట్టించుకునేది కాదు. ఎందుకంటే ప్రజలు అన్నాక ఒక ఒక రకంగా నెగిటివ్ పాజిటివ్ పార్టీలు అయిన తర్వాత విభిన్న
అంటే చైర్మన్ గారు, అన్న క్వశ్చన్ ఏమంటే, అని ఒక రూమ్ ఇది ఉంది కదా, వాటి కోసం లాబింగ్ జరిగిందా, కొత్త ఉద్యోగాల కోసం లాబింగ్ జరిగిందా?
కాదు కాదు కొత్త ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఎవరో ఎవరి దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారనే మెసేజ్ మాకు వచ్చింది. దాంతో మా రెస్కోలో ఉన్న ఉద్యోగులకు కానీ సంబంధం లేదు, వీళ్ళెవరో థర్డ్ వ్యక్తి చీటింగ్ ప్రొఫెషనల్గా పెట్టుకున్న వ్యక్తులు ఎవరో చేస్తున్నారని ఒక మెసేజ్ వచ్చింది గ్రూప్గా ఫామ్ అయ్యి. ఇది పాత వ్యక్తులు, పాత ఉద్యోగాలు కాకుండా కొత్త ఉద్యోగాలు యామారిపోయే ఇంకొక రీజన్ ఏమంటే లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఉద్యోగాలు విచ్చలవిడిగా కల్పించడం వల్ల నిజమేనేమో ఈ పాలకవర్గం కూడా ఉద్యోగాలు ఇదే విధంగా ఇస్తారేమో అని చెప్పి ఐదు లక్షలు పది లక్షలు తీసుకున్న ఉద్యోగాలు ఇస్తారనే ఆలోచనలో ప్రజలు కూడా మోసపోతున్నారు. కాబట్టి మీ సభ మీ అందరి ద్వారా అందరికీ తెలియజేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఉద్యోగస్తులను తొలగిస్తారు సార్ త్వరలో.
అన్న అది ఫిఫ్టీ వన్ నోటీస్ ప్రకారం మేము ఆమోదించడం అయితే జరిగింది.
ఓకే.
జనరల్ బాడీలో అప్రూవల్ అయితే అయ్యింది. సో దానికి మించి యాక్షన్స్ కూడా మేము డీసీఓ గారికి రికమెండ్ చేశాము. సో యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అన్న. సో అది ఎట్లా యాక్షన్ ఉంటుంది అనేది మాకైతే ఇంతవరకు క్లారిటీ లేదు కానీ బట్ యాక్షన్ అయితే తీసుకుంటారు.
త్వరలో తొలగిస్తారు.
అదే త్వరలో యాక్షన్ తీసుకుంటారు.
ఆమోదించిన మీరు అంటారు, శాలరీ అయితే పడుతుంది.
ఆహా, తొలగిస్తారా, యాక్షన్ తీసుకుంటారా?
అది కాదు, అది కాదు, కానీ తొలగించేదానికి ఆమోదం తెలిపారు కదా, ఆమోదం తెలిపిన తర్వాత కూడా శాలరీస్ ఎందుకు ఇస్తున్నారు వాళ్ళకి?
అవును, అంటే ఫిఫ్టీ వన్ రిపోర్ట్ని, ఎంక్వైరీ రిపోర్ట్ని మేము ఆమోదించాం.
ఓకే,
డిసిజను మనకి కార్పొరేషన్ ఇంకా వస్తుంది, సహకార సంస్థని ఇంకా.
సో ఆ డిసిషన్ వచ్చేంత వరకు శాలరీ అయితే పే చేస్తుంటారు.
ఎస్, ఎందుకంటే పని చేస్తున్నారు కాబట్టి శాలరీ అయితే పే చేస్తున్నాం. వన్స్ ఏదైతే ఆ మెసేజ్ మనకు వచ్చేస్తుందో అక్కడికి వాళ్ళకి సంస్థకి ఏ విధమైన సంబంధం ఉండదు. అంతవరకు మనకి పనిచేస్తున్న వ్యక్తులు మనకు ఉద్యోగస్తులే, వాళ్ళ దగ్గర మనం పని తీసుకోవాల్సిందే, వాళ్ళకి జాబ్ మనం పే చేయాల్సిందే.
అంటే మీరు పెట్టిన దాంట్లో ఆ బుక్లో మేము చదివిన దాంట్లో ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే వీళ్ళని డైరెక్ట్గా తొలగించేయచ్చు అనేసి మీరు నోట్ పెట్టారు క్లియర్గా.
ఎస్, అవును అవును,
నేను చూసిన దాంట్లో తొలగించే అధికారం మీకే ఉన్నప్పుడు మళ్ళీ అక్కడ ఎక్కడి నుంచో రావాలంటున్నారు
నేరుగా తొలగించే అధికారం బోర్డుకి లేదు.
మీ.
ఖచ్చితంగా ఏ విషయం జరిగినా, రెస్కోలో ఏ విధమైన విషయం జరిగినా దాన్ని కంపల్సరీ డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్కి మనం పంపించాల్సిందే.
జాబ్ కన్ఫర్మా?
ఈవెన్ నా కార్ కావాలంటే కూడా మేము దానికి లెటర్ పెట్టుకున్నాం డిసిఓ గారికి. ఆ కార్ వాడడానికి కూడా నాకు అధికారం లేదు. ఇవి కొన్ని రకాల ఫేక్ మెసేజెస్ మనకి రక చాలా సంవత్సరాల ఇంకా కూడా గ్రౌండ్ లెవెల్లో ఉండిపోయింది. బట్ కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించి చాలా మనం ఇక్కడ అవలంబించి మనం ఇక్కడ ఏదైతే మనం చేస్తున్నామో దానికి అక్కడ ఉన్న రూల్స్కి చాలా తేడా ఉండడం వల్ల ఇది డిఫరెంట్ కాన్సెప్ట్. ఏదైనా సరే డీసీఓ గారి దగ్గర ఇంకా పర్మిషన్ తీసుకుని చేయాల్సి ఉంటుంది. మనం ఒక సిస్టమ్ ప్రకారం లేకుండా వాళ్ళకి భద్రత, ఒక ఉద్యోగ భద్రత లేకుండా వాళ్ళకి అందరికీ కూడా ఉద్యోగాలు కల్పించారు. అది ఇప్పుడు ఉంటుందో ఓడుతుందో లేని పరిస్థితుల్లో ఉంది. మేము ఆ ఫిఫ్టీ వన్ రిపోర్ట్ ప్రకారం మేమైతే ఆ రిపోర్ట్ని ఆమోదించాము. దాన్ని దాని ద్వారా వచ్చే ఇంకా రాబోయే రోజుల్లో చర్యలు కూడా తీసుకునే ఆస్కారం ఉంటుంది. సో ఇది ఒక పరిస్థితి అయితే దీన్ని ఆసరాగా చేసుకుని రెండు వేల ఇరవై ఒకటిని ఇంకా లైసెన్స్ లేకపోయినా ఉద్యోగాలు ఇచ్చారు. ఎవరికి వారు మధ్యవర్తిత్వాలు వహించి అది డబ్బులు తీసుకున్నారో లేదు ఇంకేం తీసుకున్నారో తీసుకుని ఉద్యోగాలు కల్పించారు. మాకు ఈరోజు మార్నింగ్ ఉన్నట్టు సందర్భంలో మాకు ఒక మెసేజ్ వచ్చింది. ఏంటంటే ఎవరో మా పాలక వర్గానికి సంబంధం లేని వ్యక్తులు, పార్టీకి సంబంధం లేని వ్యక్తులు మేము ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి మేము వాళ్ళతో మాట్లాడడం, వీళ్ళతో మాట్లాడడం, ఉద్యోగం తీసిస్తామని చెప్పి మీ ఆధార్ కార్డు పెట్టండి, మీ రేషన్ కార్డు పెట్టండి, మీ మార్క్స్ కార్డు పెట్టండి, మేము మీకు ఓటీపీ పంపిస్తాం, ఆ ఓటీపీ గవర్నమెంట్కి పంపిస్తాం, దాని ద్వారా మీకు గవర్నమెంట్ జాబ్ ఓకే అయిపోతుంది, దానికి నాలుగు లక్షలు ఖర్చు అవుతుంది, ఐదు లక్షలు ఖర్చు అవుతుంది అని చెప్పి పక్క కాన్స్టిట్యున్సీలో, పలమనేరు కాన్స్టిట్యున్సీలో డబ్బులు వసూలు చేస్తున్నారనే మెసేజ్ మాకు వచ్చింది. దానివల్ల ఈరోజు మేము ప్రజలందరికీ తెలియజేస్తున్నాం, రెస్కో అనేది ఉద్యోగాలు అమ్ముకునే సంస్థ కాదు, ఇదొక అత్యవసరమైన సంస్థ, ప్రజలకి చాలా అత్యవసరమైన సంస్థ కాబట్టి ఏ సందర్భంలో అయినా మేము సహాయం చేసే సిద్ధంగా ఉంటాం. అంతేగాని ఉద్యోగాలు అమ్ముకునేది లేదా ఇంకోటి డబ్బులు తీసుకోవడం అనేది అంతా కూడా జరగదు. దయచేసి మీకు ఎవరైనా ఉద్యోగాలు ఇప్పిస్తామంటే వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళకి లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షల వరకు సమర్పిస్తున్నారంట. దయచేసి ఇవన్నీ మానేయండి. ఇక్కడ ఎవరు ఉద్యోగాలు అమ్మేవాళ్ళు లేదు. మీకు రెస్కోలో ఏ విధమైన ఉద్యోగ అవకాశాలు ఇప్పుడున్న పరిస్థితికి రెస్కోలో ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిస్థితే లేదు. కాబట్టి దయచేసి మీకు రెస్కోలో ఉద్యోగం ఇప్పిస్తామని ఎవరైనా చెప్తే వెంటనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. కాబట్టి అందరికీ ప్రజలందరికీ తెలియజేసేది ఏమంటే జాగ్రత్తగా అందరూ కూడా దీన్ని ఫాలో కావాలనుకుంటున్నాం. రెస్కోలో ఏ విధమైన ఉద్యోగాలు లేదు, ఏ విధమైన మధ్యవర్తిత్వాలు లేవు. ఇక్కడ చైర్మన్ కానీ డైరెక్టర్లు కానీ లేకుంటే మా మన పార్టీ తరఫున ఉన్న పెద్ద వ్యక్తులకి డబ్బులు తీసుకొని ఉద్యోగాలు ఇచ్చే అలాంటి ఆలోచన కానీ అలాంటి ఆ కార్యక్రమం కానీ ఏది కూడా లేదు. అవన్నీ బూటకం. ఎవరో మధ్య వ్యక్తులు మీకు మాయ మాటలు చెప్పి మీ దగ్గర డబ్బులు వసూలు చేసుకొని మీకు ఉద్యోగం ఇస్తామని, నాకు ప్రతాప్ ఫ్రెండు, నాకు వైస్ చైర్మన్ ఫ్రెండు, నాకు చైర్మన్ ఫ్రెండు, నాకు ఎండి ఫ్రెండు, నాకు ఎమ్మెల్సీ గారి ఫ్రెండు, నాకు వాళ్ళ ఫ్రెండు, వీళ్ళ ఫ్రెండు అని చెప్పి మిమ్మల్ని ఆమారించే ప్రయత్నం చేస్తే దయచేసి మోక మోసపోకండి. మాకు ఆ కార్యక్రమాలకి ఎటువంటి సంబంధం లేదని ఈ పత్రికా ముఖంగా అందరికీ ప్రజలందరికీ కూడా, కుప్పం ప్రజలకి అదేవిధంగా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటాం. ఎందుకంటే జిల్లాలో కూడా ఈ రెస్కోలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల నిజమేనేమో ఉద్యోగాలు ఇస్తారేమో, అక్కడ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది అని ప్రతి ఒక్కరు కూడా మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ పత్రికా ముఖంగా ఇంత గట్టిగా తెలియజేసుకుంటాం. దయచేసి ఎవరు మోసపోకండి. ఇక్కడ ఎటువంటి ఉద్యోగాలు లేవు, ఎటువంటి ఉద్యోగాలు రావు. ఇక్కడ డబ్బులు తీసుకుని ఉద్యోగాలు అమ్మే వాళ్ళు ఎవరు కూడా లేదని సభాముఖంగా ఘంటాపథంగా చెప్తున్నాను. మీకు దయచేసి అట్లా ఎవరైనా యామారిచ్చే మిమ్మల్ని ప్రయత్నం చేస్తే దయచేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాల్సిందిగా, లేదంటే మా రెస్కోకి మా చైర్మన్కైనా లేకుంటే డైరెక్టర్కైనా లేదంటే ఎండి గారికైనా ఎవరికైనా సరే తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని తెలియజేసుకుంటాం. ఈ కార్యక్రమాలకి మా రెస్కో పాలక వర్గానికి కానీ అదేవిధంగా పార్టీ నాయకులకు కానీ ఎవరికి కానీ సంబంధం లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you. జై హింద్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.